అనకాపల్లి స్థానిక హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని కరస్పాండెంట్ గిరీష్ కుమార్ ఖగోళ, జీవ, రసాయనిక సైన్స్ ప్రయోగాలను చేసి చూపించి చిన్నారులను అబ్బురపరిచారు. చిన్నారులంతా కేరింతలతో ఆద్యంతం సైన్స్ ప్రయోగాలను ఎంతో శ్రద్ధగా తిలకిస్తూ సంభ్రమ ఆశ్చర్యాలకు గురయ్యారు. భారత ప్రముఖ శాస్త్రవేత్తల్లో ఒకరైన సివి రామన్ నోబెల్ బహుమతి పొందిన రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదని, ఆ మహనీయుని ఘనతకు పరంపరంగా మనం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నామని గిరీష్ కుమార్ విద్యార్థులకు తెలియజేశారు. ముందుగా ఆ మహనీయుడి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసినటువంటి సైన్స్ పరికరాలను ప్రదర్శించి వాటిని ఉపయోగాలను ప్రిన్సిపాల్ సునీత వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు, విశ్రాంతి ఏఈ మల్లా చిన్నారావు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలా రొటేట్ చేయడం వల్ల, ఓకే, ఇది పవర్ జనరేట్ చేస్తుంది. ఈ పవర్ అంతా కూడా మనకి స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ అయిన పవర్, భూమి ఎలా ఉంటది? గుండ్రంగా ఉంటది.
Round. Round.
రౌండ్గా. ఇప్పుడు ఇది సూర్యుడు అనుకో. మనకి మనకి ఉదయం, సాయంత్రం, రాత్రి అవుతున్నాయా? ఎలా అవుతున్నాయి రాత్రి? రాత్రి ఎలా అవుతుంది? ఓకే, ఇది సూర్యుడు. ఈ సూర్యుడు నిత్యం వెలుగుతూనే ఉంటాడు. ఓకే,
Afrin set.